ఫ్రెండ్స్, నేనండి మీ Ongole Sirini. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా ఊరు చేజర్లలోచేజర్లమ్మతల్లిtirunala అనమాట. ఇది చాలా ఫేమస్ అండి. ఇంకా ఎక్కువ మంది వచ్చేవారు. మొన్నే ఎలక్షన్స్ జరిగాయి. దాంతో ఈ సంవత్సరం ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ప్రభలు కానీ, డ్యాన్సులు కానీ, రికార్డింగ్ కానీ ఏమీ లేదనమాట. లేకపోతే చాలా బాగుండేది. పెద్ద పెద్ద జైంట్ విల్లులు, కార్లు, పిల్లలు ఆడుకునే కార్లు, పెద్దోళ్ళు తిరిగే జైంట్ విల్లు అన్నీ వచ్చాయి. కానీ ఈ సంవత్సరం ఏం రాలేదు, తక్కువ ఉన్నారు. అంతలోకి ఈ ఆంటీ దగ్గరికి వెళ్ళాను, ఆంటీని పలకరించాను. ఏ ఊరు ఆంటీ అంటే అద్దంకి అని చెప్పారనమాట. అద్దంకి నుంచి వచ్చారంట. ఆంటీ ఒక్కరే కాదు, వాళ్ళ ఊరు వాళ్ళందరూ వచ్చారంట. ఇది కొబ్బరికాయలు, అందరూ కొబ్బరికాయలేనంట. వాళ్ళ ఊరు వాళ్ళు మొత్తం కొబ్బరికాయలు తీసుకొని వచ్చారంట. ఇక్కడ ఏ తిరునాళ్ళున్నా సరే, ఎక్కడున్నా సరే కొబ్బరికాయలు తీసుకొని వెళ్తారంట. ఇక్కడ టీ స్టాల్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఒక అంకుల్ వాటర్ మిలన్ కట్ చేసేసి పెద్ద గ్లాసుల్లో పెట్టి అమ్ముతున్నారు. ఆ గ్లాస్ వచ్చేసి 50 రూపీస్ అంట ఒక్కొక్కటి. ఇక్కడ వచ్చేసి చాట్ అంకుల్, చాట్ అంకుల్ని పలకరించాను. అంకుల్ బాగున్నారా, ఏ ఊరు మీది, ఏ ఊరు నుంచి వచ్చారని చెప్పేసి చీమకుర్తి అని చెప్పారు. వాళ్ళన్నీ మిక్చర్ చేస్తారంట. ఎక్కడ తిరునాళ్ళున్నా సరే వెళ్ళొస్తారంట. వాళ్ళ వైఫ్ అండి. ఇది చూడండి ఎంత బాగున్నారు. ఆంటీ సైలెంట్గా కూర్చున్నారు. ఇక్కడ చూడండి పిల్లలు అమ్ముతున్నారు, చిన్న చిన్న బొమ్మలు అన్నీ ఉన్నాయి. వీళ్ళైతే ఇప్పుడే వచ్చారటండి, సర్దుకుంటున్నారు మొత్తం అన్నీ చిన్న చిన్నగా సర్దుకుంటా ఉన్నారనమాట. వీళ్ళైతే మార్నింగ్ నుంచి ఉండి ఇప్పుడే టీ తాగుతున్నారంట. టీ తాగుతా రిలాక్సింగ్గా కూర్చున్నారు వాళ్ళు. ఇగో చూడండి ఇక్కడ టెడ్డీ అటు అటు కనిపిస్తుంది కదా జంపింగ్ యార్డ్, అది తప్పితే ఇంకేం రాలేదు పిల్లలు ఆడుకునేది. అసలు అలా ఎప్పుడైతే చాలా రష్గా చాలా ఫుల్ ఫుల్గా ఉండిద్ది అనమాట. అసలు పెద్ద పెద్ద జైంట్ విల్లులు, పిల్లలు తిరిగే కార్లు, పిల్లలు తిరిగే ఉయ్యాళ్ళు ఎన్నో వచ్చాయి. ఈ సంవత్సరం ఎలక్షన్స్ వల్ల ఏం లేకుండా పోయింది. డ్యాన్సులు కూడా లేవు. ఇక్కడ చూడండి బ్యాంగిల్స్, వీళ్ళు ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారంట బ్యాంగిల్స్ మొత్తం. ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అంకుల్ ఉన్నారు. అన్ని రకాల హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. స్టిక్కర్స్, నెయిల్ పాలిష్లు, క్లిప్స్ మొత్తం ఉన్నాయన్నమాట. ఇక్కడ పక్క షాప్కి వచ్చాను. ఈ షాప్ మొత్తం వీళ్ళదే. ఇవి వచ్చేసి చూసారండి టైప్స్ బ్యాండ్స్ అనమాట. ఇవి వచ్చి ఒక్కొక్కటి 20 రూపీస్ అంట. ఇక్కడ స్టిక్కర్స్ మొత్తం అన్నీ ఉన్నాయి ఆంటీ వాళ్ళ దగ్గర. మొత్తం బ్యాండ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఓ పాప క్లిప్స్ కొంటుంది. ఆ పాపకే కన్ఫ్యూజ్గా ఉండేసి మళ్ళీ వాళ్ళ అమ్మని పిలుస్తుంది, అమ్మ రా రా అని చెప్పేసేసి. వాళ్ళ అమ్మ వచ్చేసి కొనిపిస్తుంది అనమాట. ఇవి వచ్చి ఆటోలు. ఆటోలు ఏంటంటే మాకు ప్రతి సంవత్సరం అంతేనండి. ఇక్కడ ఆటోలు ఫ్రీగా పెడతారు. యూనియన్ ఆటో వాళ్ళందరూ కలిసి అనుకుంటారనమాట, మనం యూనియన్గా చేద్దాము, చేజర్లమ్మతల్లిtirunalaకి వెళ్ళే జనాలకి ఫ్రీగా పెడతాము, ఫ్రీ సర్వీస్ చేద్దామని చెప్పేసి. ఆ రోజు ఫుల్ డే మొత్తం ఫ్రీ సర్వీస్ అనమాట. వాళ్ళు ఇంకా ఏ రూపాయి కూడా తీసుకోరు, మనీ మొత్తం వాళ్ళే. ఒకవేళ ఎవరైనా తీసుకున్నా సరే అది చేజర్లమ్మ తల్లికి కానుక ఇవ్వడం కానీ ఏదైనా చేస్తారు. చాలా వరకు అయితే మనీ అయితే తీసుకోలేదు, అందరు ఫ్రీగానే వచ్చి ఫ్రీగానే వెళ్తారు. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళు కూడా చెప్పారు, టీచర్ మేము కూడా వచ్చామని చెప్పేసేసి. వీళ్ళు మా స్కూల్ పిల్లలు.
ఇదిగోండి చూడండి, ఇక్కడికి రండి. ఇగోండి చిన్న చిన్న బొమ్మలు, ఆడపిల్లల బొమ్మలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి జేసీబీలు, కార్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఏదైనా సరే వాళ్ళని అడిగాము. తిరునాళ్ళ కంటే ఇక్కడ చాలా తిరునాళ్ళలోనే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి బయట షాప్ కంటే. బయట 100 అయితే ఇక్కడ 150 అలా అమ్ముతున్నారు. ఇది గుడి పక్క సైడ్ అనమాట ఇది. ఇక్కడ చూడండి ఎక్కువ కొబ్బరికాయలు, చుట్టూ కొబ్బరికాయలే ఉంటాయి. కానీ నాకైతే ఇద్దరు అంకుళ్ళు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చారు. వాళ్ళు వాళ్ళు ఫ్లవర్స్ తీసుకొచ్చారు. అవి ప్లాస్టిక్ ఫ్లవర్సే కానీ చూడడానికి దూరం నుంచి చూస్తే రియల్ ఫ్లవర్స్‌లా ఉన్నాయి. అసలు వాళ్ళైతే వాళ్ళ ఫ్లవర్స్‌ని జనాన్ని చూపించడానికి కానివ్వండి, ఏ విధంగా అయినా కానివ్వండి, గోడకి పెట్టారనమాట. అసలైతే ఒక డెకరేషన్ చేసినట్టే ఉంది. కలర్ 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 కలర్‌ఫుల్‌గా వచ్చాయి. అంకుల్ వాళ్ళు కూడా చాలా దూరం నుంచి వచ్చారంట. ఏ ఊరని అడిగాను వాళ్ళని. వాళ్ళొచ్చేసి వినుకొండ అని చెప్పారు. చూడండి అసలు ఎన్ని ఫ్లవర్స్ అసలు ఎలా ఉన్నాయో, అసలు వాల్ అయితే ఎంత అందంగా ఉందో కదా! ఒక డెకరేషన్ చేసినట్టే ఉంది చూడండి. Colour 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 flowers నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు గుడి వెనకాలకి వెళ్ళి చూద్దాము. ఇది గుడి వెనకాలన్నమాట. ఇక్కడ గమనించండి అన్ని కట్టెల పొయ్యిలు ఉన్నాయి. రాళ్ళు కింద వచ్చేసేసి కట్టెల పొయ్యిలు అనమాట. కట్టెల పొయ్యిల మీద వచ్చేసి ఇక్కడే పొంగలు పెట్టుకుంటారు, ఇక్కడే వండుకుంటారు. కొంతమంది ఇక్కడే తల్లికి అప్పటికప్పుడే పొంగలు పెట్టి చేసుకుంటారనమాట. ఇది గుడి వెనక వైపు. అది కూడా చూడండి అండి, ఒక ఫ్యామిలీ వస్తున్నారు. ఆంటీ పొంగలు వండుకొని చేశారనమాట. ఇక్కడే కోళ్ళు అన్నీ ఇక్కడే చేసుకుంటారు. పొటేళ్ళు కానీ అన్నీ ఇక్కడే చేస్తారు. తర్వాత ఇంటికెళ్ళి వండుకుంటారు, తింటారు. ఇక్కడొచ్చేసి టెడ్డీలండి. చూసారా, అమ్మాయిలు ఎంతున్నా ఎన్నున్నా సరే ముందు టెడ్డీయే కావాలని అడుగుతారు. అమ్మాయిలకి టెడ్డీలకి అంత కన్వర్జేషన్ అనమాట. అంత బాగుంటుంది. టెడ్డీలతోనే ఎక్కువ మాటలుంటాయి. ఇదన్నమాట. ఆ పొలాలు కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ చేజర్లమ్మ తల్లి పొలాలే. ఇక్కడ కంకర ఉందన్నమాట. ఏంటంటే పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి ఒకసారి. ఇదేంటంటే కళ్యాణ మండపం అనమాట. కళ్యాణం అంటే ఏదైనా సరే ఫంక్షన్ హాలు, ఫంక్షన్ చేసుకోవచ్చు. అది చేజర్లమ్మ తల్లి గుడి. మనం ఆ ఫంక్షన్కి ఎంత అమౌంట్ ఉన్నా సరే చేజర్లమ్మ తల్లికే ఇస్తారనమాట. గుడి పనులకు కానీ దేనికైనా కానీ ఏ ఫంక్షన్ అయినా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, అదేం లేదండి. ఇదిగోండి చూసారా, మా చిన్నప్పుడు అల్యూమినియం వీటితో వాడేవాళ్ళం. చిన్నప్పుడైతే 10 రూపీస్కే 2 అలా వచ్చాయి. ఇప్పుడైతే ఒక 100 రూపీస్కే 5 ఇస్తున్నారు. అది చాలా కాస్ట్ పెరిగిపోయిందనమాట అల్యూమినియం వాటికి. ఇవి చూసారుగా బాల్, స్మైలీ బాల్స్, చాట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడే ఇస్తున్నారు. కానీ జనాలు తక్కువ ఉన్నారు. పాపం మొన్న ఎలక్షన్స్ అయిపోయి వాళ్ళు వచ్చి వాళ్ళకి లీవ్స్ దొరక మళ్ళీ మనీ ఛార్జీలు అన్నీ ఉంటాయి కదా, పాపం స్ట్రెస్ ఎక్కువ అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ 90% ప్రకాశం డిస్టిక్లో ఆల్మోస్ట్ 90% ఇది ఓట్లు వేసారనమాట. ఎక్కడున్నా సరే బిజీగా ఉన్న అందరూ వచ్చారు. ఇవన్నీ చూడండి, ఇంకా బొమ్మలు అవన్నీ ఉన్నాయన్నమాట, టెడ్డీలు అవన్నీ ఇక్కడ చాలా బాగున్నాయి. కొంచెం ముందైతే అల్యూమినియం సామాను కూడా ఉన్నాయన్నమాట. నా ఫేవరెట్ అల్యూమినియం, కానీ ఈసారి ఎక్కడ నాకేం బాబు అయిపోయి నేను తీసుకోలేదు అల్యూమినియం సామాను. ఎంత బాగుందో చూడండి మొత్తం. ఇంకండి చూడండి అల్యూమినియం సామాను, పీపీలు మొత్తం.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అక్క కూర్చొని అమ్ముతున్నారనమాట. ఏదైనా సరే 200 అని చెప్తున్నారు. కానీ కొన్ని కొన్ని మాత్రం 1000, 800 అవి కూడా చెప్తున్నారు. 200 అనేవి మాత్రమే కొన్నే ఉన్నాయి లిమిట్గా. అది ఏంటంటే జేసీబీ ఇక్కడ ఉంది చూడండి, లారీ, అది 200. ఆ బాబు పట్టుకున్నది 200 ఏనంట వాళ్ళు చెప్పారు. ఇక్కడ అంతా ఏదైనా కానీ ఇంకెక్కువ ఏదైనా 500, 800 అలా ఉన్నాయి. ఇక్కడ చూడండి కుంకుమ బర్నీలు, సిల్వర్ కోటెడ్, గోల్డ్ కోటెడ్, అసలు చూడండి ఎంత బాగున్నాయో అసలు అన్నీ. కానీ కాస్ట్ కూడా వాల్యుబుల్, రీజనబుల్గానే ఉందండి. వాళ్ళకి ఎలా లాభం వస్తుందో మనకైతే తెలీదు. అంకుల్ నేను అడిగాను అనమాట, అంకుల్ ఏ ఊరు నుంచి వచ్చారు, ఎలా చేశారు, ఇదంతా ఎంతెంత అని చెప్పేసి అడిగాను అనమాట. అంకుల్ చెప్పారు ఏది ఏ కాస్ట్ ఎంత అనేది అని చెప్పేసేసి. అవి కూడా చూడండి చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడికి వచ్చేసేసి ఈ సిల్వర్ ప్లేట్లు కానీ ఏదైనా సరే, ఇక్కడ కుంకుమ బర్నీ ఉంది కదా, ఆ కుంకుమ బర్నీ వచ్చేసేసి 50 రూపీస్ అంట. అది గోల్డ్ ఓన్లీ బర్నీ వచ్చేసి 50 రూపీస్ అంట. ఎక్కువ 3 తీసుకుంటే 100 రూపీస్కి ఇస్తామని చెప్పేసి అన్నాడు. ఇంకా తర్వాత వచ్చేసేసి ప్లేట్లు ఉన్నాయి కదా కింద, ఆ ప్లేట్లు వచ్చేసి ఏదైనా 100 రూపీస్ అంట. ఏదైనా సరే తీసుకోమని చెప్పేసేసి అన్నారు వాళ్ళు. ఆఫర్ కూడా ఇస్తున్నారు, 2 తీసుకుంటే 150 అలా అని చెప్పేసి. ఏం చేద్దాం పాపం వాళ్ళకి బేరం జరగాలి కదా. ఎక్కడ చూసిన జనం తక్కువగా వచ్చారు ఈసారి, అందుకే అలా ఉంది. ఏంటంటే మాకు ఎక్కువ డీజేలు అలా ఉంటాయి కాబట్టి ఉంది. ఇటు చూడండి, ఎక్కడైనా ఆడవాళ్ళు పానీపూరి బ్యాచ్ అని, పానీపూరి తర్వాత ఏదైనా కానీ ఇక్కడికి రండి, ఎంత బాగున్నాయో చెప్పులు. ఏదైనా 150 అని చెప్పాడు, ఏ పేరైనా సరే 150 అనే చెప్పాడు అనమాట. బాగున్నాయి చెప్పులు కూడా చూడడానికి. ఇదిగోండి నా ఫేవరెట్ బెల్లం చెరుకులు, చూసారా ఎన్ని చాలా వచ్చాయి, 3 ట్రక్కులు వచ్చాయి. ఇదిగోండి ఆటోలు, చెప్పా కదా ఫ్రీ సర్వీస్ అని చెప్పేసి. ఇక్కడ వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసేసి ఏంటంటే ఇటు సైడ్ చూసారా స్వీట్లు మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా బెల్లం చెరుకులు కొన్ని ముందు ఉన్నాయి. ఈసారి క్లౌడ్ తక్కువగా వచ్చారు. ఓకే, thank you. ఇదండి మా ఊరు చేజర్లమ్మతల్లిtirunala. Thank you.